హాయ్ అండి, welcome to our channel Vijayawada exploring. So ఈరోజు అయితే నేను mangoes ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చేసాను మీకోసం. సో ఈ ల్యాండ్ మార్క్ వచ్చి మనకి లోటస్ తెలుసు కదండి. సో ఎగ్జాక్ట్గా లోటస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకైతే కనుక సో నైట్ టైము mangoes అనేది రీసెల్ చేస్తారు. అంటే డైరెక్ట్గా మనకి రైతులు వచ్చి ఇక్కడ సో అమ్ముతారనమాట. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక వెళ్ళి కొనుక్కోవచ్చు. అండ్ కాస్ట్ అయితే మాత్రం సో అంటే మనకి బయట అమ్ముతారు కదా బండి మీద వాటి మీద, సో దానికంటే కొంచెం తక్కువే ఉంటుంది. సో ఎవరైనా కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ మిడ్ నైట్ అయితే ట్వెల్వ్ అవుతుంది. సో ఇక్కడ mangoes చూసారు కదా, ఇన్ని చూస్తే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదండి. సో ఇవన్నీ కూడా మనకి వీళ్ళు ఎలా సేల్ చేస్తారంటే, సో మనకి ఇక్కడ డజన్ లెక్క సో అలా ఉండదనమాట. సో ఫిఫ్టీ కాయలు, ఫార్టీ కాయలు అలాగా, అంటే ఒక బుట్టలో వచ్చి నలభై రూపాయల కాయలు, ఒక బుట్టలో వచ్చి యాభై రూపాయల కాయలు అలా ఉంటాయి. సో ఎవరికైనా సరే ఎలా అంటే ఒక నలభై కాయలు కావాలి అనుకుంటే నలభై కాయలు ఉన్న బుట్ట అనేది తీసుకోవచ్చు. లేదు యాభై కాయలు కావాలి అంటే ఇలాగ యాభై కాయలు పెట్టి బుట్ట ఉంటుందన్నమాట. సో అలా కొనుక్కోవచ్చు. అండ్ ఈసారి ఎవరె ఎవరెవరు కొనుక్కున్నారో కనుక కామెంట్ చేసేయండి. అండ్ ఈసారి కాస్ట్ ఎలా ఉందంటే, సో రసాలు అయితే మాత్రం అసలు ఆకాశాన్ని అంటుతున్నాయి కాస్ట్ అయితే. సో ఎక్కడ చూసినా కూడా మొత్తం బంగినపల్లియే ఉందండి. అండ్ చెరుకు రసాలు ఐడియా ఉంది కదా, అవి కూడా ఉన్నాయి. సో రసాలు చూసారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి. అండ్ చిన్న రసాలు కూడా ఉన్నాయి. పెద్ద రసాల కాస్ట్ అయితే కనుక మనకి ఒక ట్రే వచ్చి దగ్గర దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ నుంచి సో నైన్టీన్ హండ్రెడ్ వరకు ఉందండి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ కూడా బంగినపల్లియే ఉన్నాయి. సో బుట్టలు బుట్టలు చూసారు కదా. సో నైట్ అయితే కనుక చాలా హడావిడిగా ఉంటుంది ఇక్కడైతే. సో ఎవరైనా సరదాగా విజిట్ చేద్దామన్నా కూడా ఒకసారి వెళ్ళి జస్ట్ అలా వెళ్ళండి. సో చాలా ఎంజాయ్ చేస్తారు చూసి. అండ్ mangoes అయితే మాత్రం చాలా బాగున్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ఒకసారి చూడండి ఓవరాల్గా అసలు ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక్కడ వాళ్ళని బేస్ చేసుకొని ఐస్ క్రీమ్ బండ్లు కూడా పెట్టేశారు, అంటే అక్కడ కొనుక్కుంటూ ఇక్కడ ఐస్ క్రీమ్ తినచ్చు కదా అని. అండ్ నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, బట్ అయితే ఏమీ కొనలేకపోయాను. సో అంత కాస్ట్ చెప్తున్నారు. అండ్ బంగినపల్లి కాయలు అయితే సో బంగినపల్లిలో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఒక చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా, అంటే అక్కడ ఒక్కొక్క కాయ వచ్చి టెన్ రూపీస్ నుంచి సిక్స్టీ సెవెంటీ రూపీస్ కాయలు కూడా ఉన్నాయి. సో ఒకే దగ్గర ఇన్ని mangoes చూసేటప్పటికల్లా అసలు నా కళ్ళైతే భలే అనిపించింది. ఒకేసారి ఆ కాయలన్నీ కూడా కొనుక్కోవాలనిపించింది, బట్ అలా అయితే కుదరదు కదా. సో కాస్ట్ అయితే మీకోసం చెప్తున్నాను. బంగినపల్లి వచ్చి మనకి forty rupees, fifty rupees, sixty rupees కాయలు. సో ఫార్టీ అంటే లైక్ ఫార్టీ కాయలు, ఫిఫ్టీ కాయలు అలా అయితే సేల్ చేస్తున్నారు. అండ్ ఇవి వచ్చి మనకి డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి కాబట్టి సో మనం బంగినపల్లి అనేది కొనుక్కోవచ్చు. సో చూసారు కదా, ఇదంతా కూడా క్రౌడేనండి. అంటే మనకి బయట బండి మీద అమ్మేవాళ్ళు సో ఇలాగ అమ్ముకుంటారు కదా ఇళ్ళ దగ్గరికి వచ్చి, సో వాళ్ళనమాట కొనుక్కోవడానికి వచ్చారు వీళ్ళ దగ్గర నుంచి. ఇక్కడ కొనుక్కొని మన దగ్గరికి వచ్చి డబల్ రేట్కి అమ్ముతారు, తెలిసిందే కదండి వాళ్ళది. సో అలా కాకుండా మనమే వచ్చి డైరెక్ట్గా వీళ్ళ దగ్గర ఇగో ఇలా mangoes పెడతారు కదా, సో ఇలా కొనుక్కోవచ్చు. అండ్ రసాలు అయితే చెప్పాను కదా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఎక్కడ అడిగినా కూడా మనకి eighteen hundred nineteen hundred rupees చెప్పారు. సో ఇక్కడ బంగినపల్లి అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండ్ కొంచెం లో కాస్ట్లో ఉన్నదే అయితే కనుక బంగినపల్లి అండ్ కొంచెం చిన్న రసాలు, సో చెరుకు రసము, సో ఇవైతే మాత్రం ఇలా ఉన్నాయి. సో వీళ్ళు ఇంకా అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, అంటే వెయిట్ చేస్తున్నట్టున్నారు ఎవరైనా వస్తే ఓపెన్ చేద్దాం కదా అని చెప్పి. సో చూసారు కదా ఎన్ని గంపలు పెట్టారో. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. సో తప్పకుండా ఎవరైనా కొనుక్కుందాము అనుకుంటే కనుక సో డైరెక్ట్గా వీళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు. సో ఇది మనకి నైట్ టెన్ నుంచి ఎర్లీ మార్నింగ్ దాకా ఉంటుందండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. డైలీ ఉంటుందండి మనకి సీజన్ అయ్యేదాకా. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక లోటస్ దగ్గరికి వెళ్తే చాలు, మీకు కనిపిస్తూనే ఉంటుంది. సో ఇక్కడ బుట్టలో చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి చిన్న రసాలు. సో ఇవి కాస్ట్ వచ్చి మనకి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. అండ్ ఇవి వచ్చి చిన్న బంగినపల్లి, ఇవి కూడా మనకి మంచి రీజనబుల్ కాస్ట్ చెప్పారు. సో బంగినపల్లి వచ్చి మనకి almost eight hundred nine hundred అలా చెప్తున్నారు. అంటే నలభై రూపాయల కాయలు, యాభై రూపాయల కాయలు. సో డజన్ లెక్క అయితే కాదండి, మనకి నలభై రూ నలభై కాయలు, యాభై కాయలు అలా ఉంటాయి. సో మనం బార్గెన్ కూడా చెయ్యొచ్చు, కొంచెం తగ్గిస్తున్నారు బంగినపల్లి కాయల మీద, బట్ రసాల మీద అయితే బార్గెన్ లేదండి. సో వీళ్ళందరూ కూడా ఆటోలు తెచ్చుకొని అందులో పెట్టుకొని వెళ్తున్నారనమాట. సో డైలీ కొనుక్కుని అమ్మేవాళ్ళు. సో ఇక్కడ క్రౌడ్ అయితే కొంచెం కొంచెం చాలా పెరుగుతుంది. అండ్ అందరూ కూడా బార్గెన్ చేసి తీసుకుంటున్నారు. అండ్ చెప్పాను కదండి నైట్ అయితే ట్వెల్వ్ దాటేసింది. సో ఆటోలు చూసారా, ఇవన్నీ కూడా mangoes లోడ్ తెచ్చిన ఆటోలే అండి. సో వీళ్ళు దింపేశారు అటు పక్కకి, సో చూపించాను కదా. సో వీళ్ళైతే వెయిటింగ్. అండ్ మార్నింగ్ దాకా అయితే ఉంటుందండి, మార్నింగ్కి కంప్లీట్ అయిపోతుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక వెళ్ళి తప్పకుండా కొనుక్కోండి. సో ఇదంతా కూడా ఆటోలు. సో క్రౌడ్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. వాటితో పాటుగా ఐస్ క్రీమ్ బండి కూడా ఉన్నాయి. సో అటు కొనుక్కుంటూ ఇటు ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నారు వీళ్ళంతా కూడా. అండ్ ఆల్మోస్ట్ వీళ్ళంతా కూడా రైతులు అనమాట. మనకి ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు తెచ్చి ఇక్కడ అమ్ముతారు. సో చాలా దూరం నుంచి వచ్చి కొనుక్కుంటారండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.